వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి మన వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల మా వీడియోస్కి చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోదాం.
అదిరిపోయే గిఫ్ట్ పంపించిన తారక్. యంగ్ టైగర్ ఎన్టీఆర్ రామ్ చరణ్ ఉపాసన వారసులారికి అదిరిపోయే బహుమతి పంపించాడంట. ఇంతకీ ఏం పంపించాడు తెలుసుకుందాం. ఆర్ఆర్ సినిమాలో ఎన్టీఆర్ రామ్ చరణ్ల బంధం బలపడింది. ఇద్దరు మంచి స్నేహితులుగా మారారు. అంతేకాదు, ఇద్దరి మధ్య స్నేహాన్ని మించిన బంధం బలపడింది. దాంతో రెండు కుటుంబాల మధ్య ఏ అకేషన్ వచ్చినా విష్ చేసుకోవడం, బహుమతులు ఇచ్చుకోవడం సర్వసాధారణం అయిపోయింది. ఆర్ఆర్ తో ఇద్దరు హీరోలు గ్లోబల్ స్టార్ గా మారిపోయారు. ఇండియాలోనే కాదు, హాలీవుడ్ రేంజ్ లో ఇద్దరి పేరు మారుమోగిపోయింది. ప్రస్తుతం ఇద్దరు హీరోలు వేరే సినిమాతో బిజీ బిజీగా ఉన్నారు. ఈ మధ్య రామ్ చరణ్ ఉపాసన తల్లిదండ్రులు అయ్యారు. మెగా ఫ్యామిలీలో వారసురాలు పుట్టింది. చరణ్ ఉపాసనల గారాల పట్టికి క్లింకారా అని పేరు పెట్టారు. చిరంజీవి లలిత సహస్రనామంలోని బీజాక్షరాన్ని పేరుగా పెట్టినట్టు ప్రకటించారు. చిన్నారి రాకతో మెగా ఫ్యామిలీలో సందడి వాతావరణం, పండగ వాతావరణం నెలకొంది. ఇంకా ఈ క్రమంలో తాజాగా రామ్ చరణ్ ఉపాసనల గారాల పట్టి కోసం సూపర్ సర్ప్రైజ్ గిఫ్ట్ పంపించాడంట యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు. క్లింకారా కోసం ఎన్టీఆర్ గోల్డ్ డాలర్స్ ను బహుమతిగా పంపించాడంట. ఆ డాలర్ మీద రామ్ చరణ్ ఉపాసన క్లింకార్ల పేర్లు వచ్చేలా ప్రత్యేకంగా డిజైన్ చేయించాడంట. తారక్ ఈ బహుమతితో మెగా ఫ్యామిలీ దిల్ఖుష్ అయ్యారంట. అంతేకాదు, రామ్ చరణ్ తనకు పాప పుట్టగానే తారక్ కు ప్రత్యేకంగా ఫోన్ చేసి సంతోషాన్ని పంచుకున్నట్టు సమాచారం. ఇంకా ప్రస్తుతం తారక్ కొరటాల శివతో దేవర సినిమా చేస్తుండగా అటు రామ్ చరణ్ శంకర్ డైరెక్షన్ లో గేమ్ చేంజర్ మూవీ చేస్తున్నాడంట. తారక్ నెక్స్ట్ ప్రశాంత్ నీల్ తో సినిమా చేయబోతున్నారు. చరణ్ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబుతో మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.